ఈ మేషరాశి వారికి ఈ నెలంతా కూడాను అనుభవం నేర్పిన పాఠం కిందటి నెలలో జరిగింది కాబట్టి ఇక life is a challenge, face it అంటారు. ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయటానికి ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ధైర్య సాహసాలతో వృత్తిలో గణనీయమైనటువంటి అభివృద్ధిని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే అధికార సహా అధికారులతో చాలా చక్కగా సహనంతో వ్యవహరించడం వలన కార్యసిద్ధి కూడా జరుగుతుంది. బంధుమిత్రులందరితో కూడాను చక్కగా మాట్లాడటం, బంధువులందరూ కూడా వచ్చి గెట్ టుగెదర్ ప్రోగ్రాం పెట్టుకొని చక్కగా ఇరా నాయనా బాగున్నారా, అందరూ బాగున్నారా, very good very good very good అంటూ ఆనందంగా జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తోంది. వినోద విలాస వస్తు సేకరణ అనేటువంటిది కూడా ఈ నెలలో ఈ మేషరాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెల అనుకూలంగా కనిపిస్తుంది. అంతేకాకుండా భూములు కొనడానికి బయలుదేరితే సఫలీకృత లక్షణం కూడా వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో భూములు కొనుగోలు చేయటం అనేటువంటిది ఇప్పుడు చాలా క్రేజీగా ఉంది అందరికీ. కారణం ఏంటంటే శ్రీకరమై వర్ధిల్లుత అమరావతి రాజధాని, చంద్రన్న దయతో అమరావతి అమరేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో ముడు పువ్వులు ఆరుకాయలుగా విరాజిల్లబోతోంది. నభూతో నభవిష్యతి అన్న చందంగా అభివృద్ధి చెందటానికి ఉరకలు వేస్తోంది కృష్ణమ్మ తల్లి కూడాను. అందుచేత అమరావతి వైపు భూములు కొందామనో, అమరావతిలో ఇల్లు కొనుక్కుందామనో ప్రయత్నం చేసేటువంటి ఈ రాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. అందుచేత నూతన గృహాలు కొనుగోలు చేయాలన్నా, నూతన భూములు కొనుగోలు చేయాలన్నా కూడా చాలా చక్కగా ఉంటుంది అని చెప్పేసి చెప్పవచ్చు. నష్ట ద్రవ్య ప్రాప్తి చేత, అంటే నష్టపోయినటువంటి ద్రవ్యం మరలా రావడం చేత సంతృప్తికరమైనటువంటి ప్రభావాలు వచ్చి తీరుతాయి ఈ రాశి వారికి సెప్టెంబర్ నెలలో. ఏది ఏమైనా మేషరాశి వారికి సెప్టెంబర్ నెల చాలా అనుకూలంగా ఉంది. ఈ రాశి వారు గులాబీ రంగు దుస్తులు ధరించాలి. ప్రార్థించవలసినటువంటి దేవతా స్వరూపిణి లక్ష్మీదేవి. శ్రీం హ్రీం నమః అని చెప్పేసి మంత్రాన్ని కనుక చదువుకుంటే చాలా చక్కటి యోగాన్ని సిద్ధింపచేసుకోగలుగుతారు మేషరాశి వారు. తరువాత రాశి వృషభ రాశి.